ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక బ్రేకింగ్ న్యూస్ మీరు వినబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి బ్రేకింగ్ న్యూస్ ని మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కుంభరాశి వారు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. గరిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి కిందకి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తుల్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాల్ని కానీ పాత బంధుత్వాల్ని అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని కొన్ని ప్రయత్నాలు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి చూస్తే గనుక ఒక బ్రేకింగ్ న్యూస్ని మీరు వినబోతున్నారు. ఈ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు, మీ ఆత్మీయులకి సంబంధించింది కావచ్చు. ఆశ్చర్యకరమైనటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. ఇలాంటి అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అంటే మీకు ఒక రకంగా చెప్పాలి అంటే మీకు ఈరోజు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఎవరితో అయినా సరే మీరు శత్రుత్వాన్ని కలిగి ఉన్నట్లయితే వారు ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీకు సహాయాన్ని అందిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి గురైనటువంటి వార్త. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో, ఈ మధ్య కాలంలో కొత్త ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఆ వ్యక్తులకి ఈరోజు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారుల వల్ల ఒక విషయంలో మీరు మాట వలసిన మాట పడవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయడంలో మీరు విఫలమయ్యే ఫలితాలు ఉన్నాయి. జాగ్రత్తగా అనుసరించండి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. ఉద్యోగస్తుల సహాయ సహకారాలు తీసుకొని మీరు పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుకునే ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార కూడలి అద్దెకి అనుకున్న వాళ్ళు మాత్రం నిర్ణయాల్ని మరొకసారి ఆలోచించడం అనేది చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రుల్ని కలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో ఎవరైతే ప్రయత్నాలు చేశారో అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఒక వ్యక్తి ద్వారా మీకు తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి జాతక ఫలితాల్లో కనిపిస్తున్నాయి.
చాలా రోజులుగా ఏవైనా సమస్యలు లేదా ఏదైనా ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే గనుక ఆ సమస్య నుంచి మీకు విముక్తి కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించే విధంగా వైపుకి మీరు అడుగులు వేస్తారు. ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ కూడా కాగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు, మీరు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని సహాయం అడిగితే గనుక ఆలోచించి అడుగు వేయడం చాలా ఉత్తమం. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల్లో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మే ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఈ రోజు కుంభరాశి వ్యక్తులకి ఈ విధంగా ఉండబోతుంది. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం వలన కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మంచి శుభవార్తలు అనేవి వినగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే కుంభరాశి వారు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రోజు ఇలాంటి వీడియోస్ కోసం ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.